హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను మీ SujathaBhadram. 4 రోజుల నుంచి వీడియో పెట్టట్లేదు కదా, మా వదినకి ఆపరేషన్ చేయించామండి. అందుకనే కొంచెం బిజీగా క్యారేజ్ తీసుకెళ్ళడం, రావడం, మళ్ళీ వెళ్ళడం ఇదే సరిపోతుంది. అందుకనే తీయడానికి కుదరలేదు. అందుకే ఇవాళ పొద్దున్నే వంట మొదలెట్టానండి. ఇప్పుడు క్యారేజ్ పంపించాలి, వాళ్ళ అబ్బాయి వెళ్తున్నాడు. క్యారేజ్ పంపిద్దామని చెప్పి వంట స్టార్ట్ చేశాను. దొండకాయ కూర. ఒక్కసారి ముక్కలు తిప్పుదామండి. దొండకాయ కూర అరకిలో దొండకాయలు తీసుకున్నాను. అరకిలో చేసేస్తానండి, క్యారేజ్ కట్టాలి కదా, అందుకనే అరకిలో కూడా చేసేస్తున్నా. ఇంకో పొయ్యి మీద రైస్ పెట్టేశానండి. మా ఆడపడుచుల అబ్బాయి వస్తున్నా అని ఫోన్ చేశాడు, అందుకనే రెండు దాని మీద ఒకటి దీని మీద ఒకటి పెట్టేశాను. కొంచెం పెందలాడి పంపిస్తే మంచిది కదా అని ముందే స్టార్ట్ చేసేసా. మూత కాసేపు పెట్టి చూద్దాము, ఒకసారి కర్రీ చూద్దాము. అయిపోవచ్చింది ఆల్మోస్ట్. నేను ఇందాక సాల్ట్ వేసేసానండి. ఇందాక సాల్ట్ వేసినప్పుడు వీడియో తీయడానికి లేదు, కుదరలేదు, మర్చిపోయా యాక్చువల్గా. ఒక స్పూను సాల్ట్ వేసా, ఒక స్పూన్ కారం వేసి కొంచెం అంతా వేసా అనమాట. మేము అంత తింటాం, తినేదాన్ని బట్టి వేసుకోండి. పసుపు ఉప్పు ఇందాక వేసేసాను, అందుకని ఇప్పుడు కారం వరకు వేసేస్తున్నాను అనమాట. పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసా, హాఫ్ కంటే కూడా తక్కువే వేసానండి. ఆల్మోస్ట్ అయిపోయిందండి. 2 నిమిషాలు మూత పెట్టి ఆపేద్దాం. అయిపోయిందని చూద్దామండి. మన కర్రీ అయిపోయిందండి. నేను స్టవ్ ఆపేసాను. ఇంకా క్యారేజ్ కట్టేసి పంపించేస్తాను. రైస్ పెట్టేశానండి ఆల్రెడీ. ఇంకా కర్రీ పెట్టేస్తే పని అయిపోతుంది. రైస్ ఆల్రెడీ పెట్టేసా. దొండకాయ కర్రీ పేషెంట్కి, కొంచెం మామిడికాయ చట్నీ చేశానండి. అదేమో మా అత్తగారికి. అత్తగారు ఉంది హాస్పిటల్లో. నిన్న నేను వెళ్ళానండి క్యారేజ్ తీసుకొని, నిన్న సాయంత్రం దాకా ఉండి వచ్చేసాను. ఇవాళ ఏమో మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి వెళ్తున్నాడు, అందుకే క్యారేజ్ రెడీ చేసి పంపిస్తున్నా. ఇదండి నా వీడియో ఇవాళ. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.